నా కొరకై అన్నియు చేసెను యేసు, నాకింకా భయము లేదు లోకములో. నా కొరకై అన్నియు చేసెను యేసు, నాకింకా భయము లేదు లోకములో. నా కొరకై అన్నియు చేసినందులకు, నా కొరకై అన్నియు చేసినందులకు నేను రక్షణ పాత్రను ఎత్తి ఆరాధించేదన్, నేను రక్షణ పాత్రను ఎత్తి ఆరాధ.
ఆశీర్వాదాలన్నీ నావే. చక్కని సమతుల్యత. తన శరీరమును ద్వేషించిన వాడెవడనూ లేడు గాని ప్రతివాడును దానిని పోషించి సంరక్షించుకొనును. మనము క్రీస్తు శరీరమునకు అవయవములై ఉన్నాము గనుక అలాగే క్రీస్తు కూడా సంఘమును పోషించి సంరక్షించుచున్నాడు. ఎఫెసీ ఐదు ఇరవై తొమ్మిది. దేవుని మనసులో మనం క్రీస్తు వధువువలే ఉన్నాం. ఒకవేళ జీవితం గనుక మనం భావించినట్లు సాగకపోతే మనం ఆయన మనసులో ఉన్నామా లేదా అని విస్తుపోతాం. మన జీవితాలను ఇతరులతో పోల్చుకునే శోధనకు గురయ్యి కొందరు ఇతరుల కంటే ఎక్కువగా ప్రేమించబడుతున్నారేమో అని భావిస్తుంటాం. క్రీస్తు ఇచ్చిన మంచి సమయాల్లో ఆయన మనల్ని ఎంత ప్రశస్తంగా చూశాడో ప్రభు చూపాడా? లేదు. అయితే క్రీస్తు ప్రేమ తన వధువు పట్ల ఉన్న సంబంధంలో మారలేదు గనుక మనం ప్రభువు మనసులో ఉన్నాం. వధువు పూర్తిగా సంపూర్తిగా వరుని మనసులో ఉంటుంది. వధువుకు చెందిన ఏ సభ్యుడు ఎక్కువగా లేక తక్కువగా ప్రేమించబడడు. క్రీస్తు మన గురించి సంతోషించడమే గాక ఆయన మనల్ని తన సంఘంగా పోషిస్తాడు కూడా. ఆయన గాఢమైన ప్రేమకు పోషణే నిదర్శనం. మన పిల్లల ఆరోగ్యానికి శ్రేష్టమైనదే వారికి ఇస్తాం. మచ్చ, కలంకం, అపరిశుద్ధత లేని వధువుగా మార్చే పోషణను మన వరుడు సమకూరుస్తాడని తెలుసుకున్న మనం ఎంత ధన్యులం. ఎస్తేరు, దానియేలు ముగ్గురు స్నేహితుల పట్ల ఉన్న దేవుని సంరక్షణ వలె దేవుడు తన వాగ్దాన వధువు పట్ల కలిగిన సంరక్షణ మరింత గొప్పది. మనుషుల పిల్లల కంటే మనం మరింత బాగా ఉంటాం. సంపూర్ణ పరిపూర్ణతలోకి ఎదిగేలా మనల్ని బలపరిచే పోషణను సమకూర్చడం మరొక క్రీస్తు ఆశీర్వాదం. అది మన ప్రతి అవసరతకు చాలినంతగా అందుబాటులో ఉంటుంది. వధువు కోసం బల్ల మీద శ్రేష్టమైన ఆత్మీయ ఆహారాలు ఏర్పాటు చేయబడ్డాయి. ఆమె క్రీస్తుకు మహిమకరమైన సంఘంగా ఉండునట్లు ఆయన ఆమెను ప్రేమించి ఆమె కోసం మరణించాడు.
వధువు గురించి మనసులో సంతోషించడం మానసిక పరమైనదైతే పోషణ చాలా వరకు శారీరకం. ఆశ్చర్యకరుడైన వరుడు మనకు ఎంత చక్కని సమతుల్యతనిచ్చాడు. సిలువుపై సంఘం కోసం తను తను అప్పగించుకున్న ఆయన గాఢమైన ప్రేమను ఆయన సకల భావోద్రేకాల మద్దతు గుర్తు చేస్తుంది. ఆత్మీయ ఆశీర్వాదాల సమతుల్యత పోషణను వినియోగిస్తే మొదటిసారి ఆయన ముఖాన్ని చూసినప్పుడు ఆ రోజున మనం ఖచ్చితంగా మహిమకరంగా ఉంటాం. మనం ఆ మహిమను పొందినప్పుడు అది ఎన్నడూ తరగని మహిమగా ఉంటుంది. మనం చేయవలసిందల్లా పరలోక మన్నా బల్లను ఏర్పాటు చేయడమే. వచ్చి తినండి, ఉండి భోజనం చేయండి. మన ప్రతి ఆలోచన పట్ల ఉన్న ఆయన గాఢమైన పట్టింపును, ప్రేమను ఆస్వాదించండి. ఆయన వధువు అయిన మన పట్ల మారని ఆయన ప్రేమను ఆనందించండి. ఆయన సమస్తం చేసి తన విందును ఆస్వాదించాలని మన కోసం వేచి ఉన్నాడు. తద్వారా మనం భావోద్రేకపరంగా, మానసికంగా, ఆత్మీయంగా ఆ రోజున అందంగా ఉంటాం. తండ్రి, నా ప్రతి ఆశీర్వాదం పట్ల గాఢమైన సంరక్షణ చూపే వరుణ్ణి నాకు ఇచ్చినందుకు వందనాలు. నాకున్న ప్రతి అవసరాన్ని ఆయన తీర్చాడు.